అయ్యింది. సో ఆ స్టార్ట్లో మరి ఎన్ని టెస్టులు ఉన్నాయో కూడా కొంచెం మ్యాక్సిమం మనకు అర్థమైంది. సో ఒక్కసారి మళ్ళీ దాని గురించి మనము ఒకే 2 నిమిషాలు ఒక్క నిమిషం మాట్లాడుకొని చూద్దాం. ఏంటి దాని టెస్టులు అంటే, మనకి ఒక్కొక్క ర్యాంక్కి ఒక డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ర్యాంకును బట్టి ఫార్మింగ్లో పాల్గొనాలి. సో మనం అందరం ఒకటే రోజు ఫార్మింగ్లో పాల్గొనొచ్చు ఈ రోజు అనుకున్నాము, కానీ అది అవ్వలేదు. రైట్. సో ఆ ర్యాంకులో మరి సిస్టమ్ ఇచ్చినటువంటి అప్డేట్ల ప్రకారంగా అయితే మనకు టోపాజ్, రూబీ అండ్ టోపాజ్ ఇద్దరు కూడా రేపు చేయాలి ట్యూస్డే రోజు అని వాళ్ళకు రావడం జరిగింది. కానీ ఈ రోజే ఫార్మింగ్లో తీసుకోవడం జరిగింది, ఈరోజు మండే. మరి అమెథిస్ట్ ర్యాంక్ వాళ్ళకి బుధవారం నుంచి అంటే వెడ్నెస్డే, తర్వాత క్వార్ట్జ్ ర్యాంక్ వాళ్ళకి థర్స్డే అంటే గురువారం నుంచి వాళ్ళు ఫార్మింగ్లోకి తీసుకురావాలి. తర్వాత ఆనిక్స్ ర్యాంక్ వాళ్ళు ఫ్రైడే రోజు, శుక్రవారం రోజు ఫార్మింగ్ చేయాలి. తర్వాత రెండో ర్యాంకు కొరల్ సాటర్డే ఫార్మింగ్ చేయాలి. పెరల్ ర్యాంకు సండే ఫార్మింగ్ చేయాలి అని మనకి కొన్ని వాట్సాప్లో మనకి రావడం జరిగింది. సో ఆ డేట్లో ఆ డే ఆ వారం రోజు మనం ఫార్మింగ్ చేసుకుంటూ ఉండాలి. సో అన్ని గ్రూపుల్లో కూడా అది షేర్ అయింది. సో కాకపోతే రూబీ అండ్ టోపాజ్ ట్యూస్డే అని రావడం జరిగింది, కానీ ఈ రోజే ఫార్మింగ్లోకి తీసుకురావడం జరిగింది. సో దాన్ని అందరూ కూడా మనం గమనించుకోవాలి. రెండో విషయం ఏంటంటే చేసిన 48 అవర్స్ తర్వాత అంటే 2 డేస్కి అది యాక్టివేషన్ అవుతాయి. ఇది రెండో విషయం. చేసినప్పుడే అది యాక్టివేషన్లో రాదు, ప్రాసెసింగ్లో పెడుతుంది. సో తర్వాత అది ఏంటిదంటే అప్రూవ్డ్ కిందికి తీసుకెళ్ళిపోతుంది. సో కాబట్టి చేసిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ 48 అవర్స్ తర్వాత అది అప్రూవ్డ్ అవుతుంది. ఇది రెండో విషయం. మూడవ విషయం ఏంటిది అంటే నెలకి ఒకసారి మాత్రమే ఫార్మింగ్ చేయాలి ఎవరైనా సరే. సో పెరల్ మొదలుకొని రూబీ వరకు కూడా మనకు అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా పోస్టింగ్లో వస్తున్నాయి మనకు, ప్రతిదీ కూడా అన్ని ఆ లీడర్స్ అందరు కూడా చెక్ చేస్తూ ఎలా ఎలా అవుతున్నాయి అనేది కూడా చెక్ చేస్తూ వస్తున్నారు. సో మరి దాని అందరినీ ఎంతమంది అయితే మనము గమనించామో లేదో కానీ, సో టోపాజ్ లీడర్ల వాళ్ళకు కూడా ఏంటిది, ఈరోజు మీరు ఫార్మింగ్ చేస్తే ఈరోజు డేట్ ఎంత, ఈరోజు 3వ తారీఖు, మళ్ళీ వచ్చే నెల 3వ తారీఖు అంటే ఈ నెల 31 కాబట్టి వచ్చే నెల 2వ తారీఖు రోజు మీరు ఫార్మింగ్ చేసుకోవాలి, అంతకన్నా ముందు మీరు ఫార్మింగ్ చేయడానికి వీలు లేదు అని మెసేజ్ అక్కడ నోట్లో రావడం జరుగుతుంది వాళ్ళందరికీ. అంటే ఖచ్చితంగా నెలకి ఒకసారి ఫార్మింగ్ చేయాలి అని మనము మూడో అంశం కింద మనం తీసుకున్నాం ఈరోజు, మూడో అంశం అది. తర్వాత ఇంకొకటి ఏంటిదంటే నాలుగో అంశం ఏమర్థమైంది అంటే మన రెఫరల్ ఐడిని ఒక్కసారి మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత, సేవ్ అని కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే రిజిస్ట్రేషన్ మన ఇదే రెఫరల్ ఐడిని వేరే pearlvine అకౌంట్లో గాన మనము ఎంటర్ చేసి సేవ్ కొడితే ఇది ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ రెఫరల్ ఐడి అనేది వస్తుంది అక్కడ. సో 4 అంశాలు మనకు వచ్చాయి ఇక్కడ. ఏంటంటే అన్ని ఇవన్నీ కూడా కొత్త టెస్టులు, మనం ఊహించలేదు ఇవన్నీ కూడా. సో కాబట్టి ఈ 4 అంశాలను కూడా మరొకసారి చర్చించుకుందాము. ఏంటిదంటే ఒక్కొక్క ర్యాంకుకు ఒక్కొక్క వీక్ ఒక్కొక్క డే అనేది వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. రెండోది ఏంటిది మనకు అంటే నెలకు ఒకసారి మాత్రమే ఫార్మింగ్ చేయాలి. మూడోది తర్వాత ఈ రెఫరల్ ఐడిని మన pearlvine అకౌంట్కి మాత్రమే దాన్ని మనము ఉపయోగించగలుగుతాం, వేరే pearlvine అకౌంట్లో దాన్ని ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ అనేది వస్తుంది అనేది మనం అక్కడ చూస్తూ వచ్చాము. తర్వాత ఎన్ని డీపీలు ఉపయోగించాలి అంటే 105 డీపీలు ఉపయోగించాలి. ఒక 100ని మాత్రమే మనము ఫార్మింగ్లో ఎంటర్ చేయాలి. అది డిఫాల్ట్గానే ఆల్రెడీ వస్తుంది. ఎడిట్ చేసి ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా అది తీసుకోవడం లేదు. అంటే 105 డీపీలు మన ప్రైమరీ వ్యాలెట్లో ఉండాలి, 105. అక్కడ 100ని మెన్షన్ చేస్తే ఆ 105గా అది కన్వర్ట్ చేసేసుకొని మనకు ఫార్మింగ్లోకి తీసుకోబోతుంది. 5 డీపీలు అనేది మనకు ఛార్జెస్గా వాళ్ళు పరిగణలోకి తీసుకురావడం జరిగింది. సో ఇది ఈ అంశాలు. మరి ఈ అంశాలని సో నేను అనుకుంటున్నాను ఏమనుకోకుండా, ఎందుకంటే మనము మాట్లాడుకున్నటువంటి విషయాలు ఇది ఎంతవరకు మనము అంగీకరించవచ్చు, ఎంతవరకు మనము దీన్ని ఒప్పుకోవచ్చు అనేది చూద్దాం ఒకసారి. ఎంతమందికి మరి హ్యాండ్ రైజ్ చేయగలుగుతారో చూద్దాం, ఓటు చూద్దాం ఒక్కసారి. అనుకున్నాము ఇది ఎంతమందికి ఇష్టం ఉంది ఇలా అనేది ఏమైనా హ్యాండ్ రైజ్ చేయగలుగుతారా? ఇష్టం లేని వాళ్ళు చేయండి సార్ ఒక్కసారి. సో ఈ ప్రాసెస్ బాగలేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి హ్యాండ్ రైజ్ చేయండి చూద్దాం. సో దాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. సో నెగిటివ్గా ఎంతమంది అయితే ఉన్నారో, నో ఇదేంటిది ఇలా పెట్టింది అనే నెగిటివిటీ ఎంతమందిలో ఉంది ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి సార్ చూద్దాము. సో దాన్ని బట్టి మనం కొంచెం మాట్లాడుకుందాము. సో దాన్ని ఆధారంగా చేసుకొని మనం మాట్లాడుకుందాము. ఒక్కరు అయితే హ్యాండ్ రైజ్ చేయడం జరిగింది. సో మ్యాక్సిమం అందరు పాజిటివ్నే ఉన్నారు, ఇద్దరు నెగటివిటీ, ఓకే, ముగ్గురు, ఇంకా నలుగురు, 5, 6, 6 మెంబర్స్ ఉన్నారు. 109కి 6 మెంబర్స్ నెగటివ్ ఉన్నారు.
సో మిగతా వాళ్ళంతా పాజిటివ్. సో ఏమనుకోరు సార్, ఎందుకంటే సో మన ఒపీనియన్స్ మనం చెప్పుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే మనము అందరి యొక్క ఆలోచనలు మనం ఇక్కడ పరిగణలోకి తీసుకుంటున్నాము. ఇక్కడ నెగటివిటీ ఉన్నా లేకపోయినా మనం ఏం చేయలేము, ఎందుకంటే సిస్టమ్ గైడ్ లైన్ ఏ లీడర్ అయినా ఫాలో అవ్వాల్సిందే ఇంకా. సో దాంట్లో ఉన్నటువంటి ఆప్షన్ అనేది మనకి ఏంటి లేదు కాబట్టి. సో మేబీ thank you, ఎందుకంటే ఒక 6 మంది మాత్రమే నెగిటివిటీగా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా పాజిటివిటీ ఉన్నారు అనే విషయాలు అర్థమవుతున్నాయి. ఓకే, ఇంకా హ్యాండ్ రైజులు ఎక్కువ అవుతున్నాయి. ఓకే, ఏదేమైనా అధిక మెజారిటీ పాజిటివ్లోనే ఉంది. Thank you sir, thank you so much. మీరందరు కూడా పాజిటివ్గా ఉన్న వాళ్ళకి ప్లస్ నెగిటివ్ ఉన్న వాళ్ళకి. పాజిటివ్ అంటే ఇంకా వాళ్ళు అంటే మరి ఒకవేళ హ్యాండ్ రైజ్ చేస్తే ఏమనుకుంటారో అనే ఆలోచనతో చేయలేకపోవచ్చు, లేదా కొంతమందికి హ్యాండ్ రైజ్ చేయడం ఎలాగో తెలియకపోవచ్చు. సో అనే విషయాలు కూడా ఉంటాయి. Thank you so much. ఏదేమైనప్పటికీ కూడా చూడండి, మనకు నిజంగా మనము ఎంతో ఎక్కువ డీపీలు ఇప్పుడు నెలకు 110 అంటే మనం ఎన్నిసార్లు చేయాలని చెప్పాము నిన్న? 20 సార్లు, ఇండివిజువల్గా 20 సార్లు ఫార్మింగ్ చేయాలి. ఈ 20 డౌన్ లైన్స్ 15వ లైన్ డౌన్ లైన్ నుంచి రావాలంటే మనం 15 సార్లు ఫార్మింగ్ చేయాలి. రెండో లెవెల్ నుంచి రావాలంటే మనకు రెండోసారి ఫార్మింగ్ చేయాలి. 10వ లైన్లో 10వ డౌన్ లైన్ నుంచి మనము ఇన్కమ్ తీసుకోవాలి అనుకుంటే మనం కూడా 10వసారి ఫార్మింగ్ చేయాలి. ఇది ఒక 20 plus 20 direct referrals plus 20 down lines ఇలా చెప్పడం జరిగింది. సో ఇది కంప్లీట్ చేయాలంటే రోజుకు మిలియన్లు బిలియన్లు కావాలంటే మళ్ళీ ఈ రోజు ఇచ్చినటువంటి అప్డేట్ను చూస్తే సో కొంతమంది నెగిటివ్లో కూడా ఉండొచ్చు, ఉండకపోవద్దు అని కూడా మనము మాట్లాడుకోవద్దు, అక్కడ తప్పది. సో కాబట్టి ఇంకా మరి మన pearlvine అకౌంట్లో మాత్రం ఒకవేళ ఒక 300-400 డీపీలు ఉంటే సింపుల్గా అయిపోగొట్టగలుగుతాం. కానీ పెద్ద పెద్ద టాప్ లీడర్స్లో మళ్ళీ వేలల్లో ఉన్నాయి డీపీలు. సో వాళ్ళంతా ఏం చేయాలి? సో మరి నిరుత్సాహపడాలా లేకపోతే ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఇన్ని రోజులు మనకు ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి సిస్టాన్ని, ఇన్ని రోజులు చాలామంది లైఫ్ని చేంజ్ చేసినటువంటి సిస్టాన్ని నెగటివిటీగా మాట్లాడుకోవాలా లేక వస్తున్నటువంటి పరిణామాలని స్వాగతించుకోవాలా అనేది మనకు వ్యక్తిగత విషయమే అది. ఎందుకంటే మన మైండ్ సెట్ పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివిటీ వస్తుంది, మన మైండ్ సెట్ నెగటివిటీగా ఆలోచిస్తే నెగటివిటీ వస్తుంది. ఎక్కడో ఎవరో చెప్తే ఇప్పుడు నేనేదో పాజిటివిటీ చెప్పినంత మాత్రాన మీరు పాజిటివిటీలోకి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీ మైండ్ సెట్ ఇంటర్నల్గా ఒక మైండ్ సెట్ ఉంటుంది. సో దాని ఆధారంగానే మనకు సిస్టమ్ మీద నెగటివా పాజిటివ్ అనేది కలుగుతుంది. సో మ్యాక్సిమం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క చూడండి, సీడ్ ఫండింగ్, తర్వాత టోకెన్ ఫార్మింగ్, తర్వాత డిపి కన్వర్జేషన్స్. సో ఇందులో కూడా రకరకాలైనటువంటి నియమ నిబంధనలతో pearlvine సిస్టమ్ ముందుకెళ్తుంది. సో ఈ నియమ నిబంధనలను అనేది కూడా మనము ఒకసారి ఇంతకుముందే చెప్పాం, నెగటివిటీయా పాజిటివిటీయా. సో కాబట్టి ఆ పాజిటివిటీ మైండ్ మీద మనము ఉంచుకోవాలా లేకపోతే చూద్దాం. మరి ఒకవేళ నెగటివిటీ అంటే ఇవే, ఇంతకుముందు చర్చించుకున్న నియమ నిబంధనలే మన నెగటివిటీ. ఇంకేమున్నాయి నెగటివిటీ దీంట్లో? సీడ్ ఫండింగ్లో చేయాలి 0.25, ఫార్మింగ్ చేయాలి 0.25, డీపీ కన్వర్జేషన్ అయిన తర్వాత నెలకొకసారి చేయాలి, ఆ తర్వాత అది కూడా 105 డీపీలే. సో ఇదంతా నెగటివిటీలోకి మనం అంతా వెళ్ళిపోతాం. సో మరి దీంట్లో పాజిటివిటీ ఎలా వెతకాలి? దీంట్లో కూడా పాజిటివిటీ ఎలా వెతకాలి? ఎందుకంటే వెతకాలి, ఎందుకంటే మనము pearlvine సిస్టానికి అవసరం లేదేమో, కానీ మనలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. కానీ pearlvine సిస్టమ్ మనకు అవసరం అన్నా అనుకున్నప్పుడే మనం పాజిటివిటీ ఆలోచించగలుగుతాం. మరి అంటే నేను చెప్పినటువంటి అంశాన్ని మీరు రిసీవ్ చేసుకున్నారు అనుకుంటున్నాను సార్. ఎందుకంటే pearlvine సిస్టానికి మనం అవసరం లేకపోవచ్చు, మనలాగా చాలా మంది అవసరం అవుతుంటారు. ఎందుకంటే రిజిస్ట్రేషన్లు అనేది ఓపెన్ అవుతున్నాయి. కాకపోతే మనం ముందొచ్చాం అంతే తప్ప వాళ్ళకి మనకి తేడా ఏది లేదు. కానీ pearlvine సిస్టమ్ మనకు అవసరం అనుకుంటేనే మన పాజిటివిటీలోకి ఆలోచన చేయగలుగుతాం. మరి ఇన్ని నెగటివిటీ అంశాల మధ్య ఏం పాజిటివిటీ దొరుకుతుంది? ఎప్పుడు పాజిటివిటీ అయినా చెప్పడం, ఎప్పుడు పాజిటివిటీ అయినా, ఎప్పుడు పాజిటివిటీ అయినా అంటే సిస్టమ్ మనకు అవసరం అనుకున్నప్పుడు ఎన్ని రోజులైతే మనకు సిస్టమ్ అవసరం అనుకుంటామో ఆ రోజు చివరి రోజు వరకు కూడా మనం పాజిటివిటీని ఆలోచించాలి. అలా ఉంటేనే మనము మన మైండ్ సెట్ ఫ్రీగా ఉంటుంది, సిస్టమ్ ఇస్తున్నటువంటి ప్రతిఫలాన్ని పట్ల మనకు నమ్మకం కలుగుతుంది, లేకపోతే మనకు అనేది దొరకదు. సో చూద్దాం మరి ఏం పాజిటివిటీ ఉండొచ్చు, ఏం పాజిటివిటీ వెతకాలి దీంట్లో. మనకు సీడ్ ఫండింగ్లో తర్వాత టోకెన్ ఫార్మింగ్లో 0.25 రావడానికి గత సెషన్లో మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఎస్, ఖచ్చితంగా ఆటోపుల్ రిలీజ్ కావాలంటే ఖచ్చితంగా ఈ నిబంధన అనేది చాలా అవసరం అవుతుంది. ఎందుకంటే డిపి యొక్క కెపాసిటీ తర్వాత ఎక్కువగా ఉంది, టోకెన్స్ యొక్క కెపాసిటీ తక్కువగా ఉంది. కాబట్టి 0.25 అనే నిబంధన చాలా అవసరం అవుతుంది సిస్టానికి అని మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఓకే, బాగుంది. మరి ఇదేంటి కొత్త టెస్ట్ ఇక్కడ నెలకు 110 అయితే ఏం చేయాలి? సో అది కూడా ఎక్కువ డిపిలు అంటే మరి ఏం చేయాలి? అది కూడా 100 డిపిలు ఏం చేయాలి? ఇందులో కూడా ఏం ఆలోచన చేసుకోవాలి? ఈ నెగటివిటీని ఎలా పాజిటివిటీగా మార్చుకోవాలి అంటే చూడండి, ఇది ప్రాపర్గా అంటే సిస్టంలో మరి ఒకవేళ రేపొద్దున అన్ని డిపిలు గాన ఒకవేళ ఆటోపోల్ రిలీజ్ చేయగలిగితే ఏం జరుగుతుంది? అన్ని కూడా మనం ఏం చేస్తాం? ఫార్మింగ్లోకి తీసుకొస్తాం. ఖచ్చితంగా మనకు ముందున్నటువంటి అవకాశం ఏంటంటే ఫార్మింగ్ చేయడం, ఫార్మింగ్లోకి తీసుకొస్తాం.
సో వాళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఫార్మింగ్ అనేది ఒక ఆప్షన్ లాగా, ఒక అవకాశం లాగా, ఒక ఇన్కమ్ సోర్స్ని ఇంకా రెట్టింపు చేసుకోవడానికి ఇది ఒక ఫార్మింగ్. సో కాబట్టి అన్ని డీపీలను తీసుకొచ్చి ఫార్మింగ్లో పెట్టుకోండి అనేది కాదు. అక్కడ ఉన్న డీపీలని మీరు డౌన్ లైన్కి పంచండి, తర్వాత ఉన్న డీపీలను ర్యాంకులు అప్గ్రేడ్ చేసుకోండి. సో లైఫ్ జర్నీ అంతా pearlvine సిస్టమ్ అంతా కూడా డీపీలను ఫార్మింగ్లోకి తీసుకుపోవడం కాదు ఇక్కడ. సో ఇది కొన్ని రోజులు అనేది డీపీలను ఫార్మింగ్లోకి తీసుకొస్తుంది. తర్వాత what next, next ఏంటి? ఈ రెండో దశ అయిపోతే నెక్స్ట్ ఏంటి, థర్డ్ దశ ఏంటిది? ఆ రెండో దశలో మనకు pearlvine డాష్ బోర్డ్ లో కన్వర్ట్ PVC మెటా అనేది ఉంది ఇంతకుముందు, అది లేదు ఇప్పుడు. ఒకవేళ డైరెక్ట్ గా డీపీలు కన్వర్ట్ PVC మెటా వస్తే, సో ఇక్కడ క్లబ్ అయినటువంటి డీపీలన్నీ కూడా 800 డేస్ అయిన లో ఫార్మింగ్ లోకి తీసుకొచ్చినటువంటి డీపీలన్నీ కూడా మనం అన్ని ఇక్కడ ఇచ్చేస్తే, ఒకవేళ రేపొద్దున ఆ డీపీలు అనేది కన్వర్ట్ PVC మెటా వస్తే అప్పుడు మన దగ్గర ఆ డీపీలు అనే షార్టేజ్ కూడా అక్కడ జరుగుతుంది కదా. సో కాబట్టి ఇదంతా బ్యాలెన్స్డ్గా చేయడానికి మాత్రమే నెలకు ఒకసారి పెట్టండి, 20 టైమ్స్ పెట్టండి, అంటే 20 నెలలు. యాజ్ యూజువల్గా మీకు కింద టీమ్ని డెవలప్ చేయండి, యాజ్ యూజువల్గా మీకు ఆ లెవెల్ అప్గ్రేడ్ చేసుకోండి, యాజ్ యూజువల్గా మళ్ళీ DP to convert PVC meta వచ్చినప్పుడు అక్కడ కూడా దీన్ని ఉపయోగించుకోండి. అంటే ఈ డిపిని 4 డైరెక్షన్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్రయత్నిస్తుంది సిస్టమ్. ఈ 4 డైరెక్షన్లో డిస్ట్రిబ్యూట్ కావడానికి ఉన్నటువంటి అవుట్పుట్ ఏంటంటే, సో కంపల్సరీగా ఏంటిది, టోకెన్ని నిదానంగా గ్రోత్ చేయాలి, టోకెన్ని నిదానంగా గ్రోత్ చేయాలి, pearlvine క్రిప్టో మార్కెట్లో నిదానంగా గ్రోత్ చేయాలి అనేది వాళ్ళు పకడ్బందీగా ఆలోచన చేస్తూ ఈ నిబంధనలన్నీ కూడా తీసుకున్నారు అనేది ఒక నెగటివిటీ. సో మేబీ రెండో అంశం ఏంటిది, ఈ 100 డిపిలు అనేది తర్వాత లేకపోవచ్చేమో తర్వాత కొన్ని రోజుల తర్వాత. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సీడ్ ఫండింగ్ లో మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు 5 అనేది ఉండే అక్కడ మినిమం, ఇప్పుడు 25 టోకెన్లుగా మార్చడం జరిగింది. సో అలాంటి అంశాలని మనం పరిగణలోకి తీసుకొచ్చాము. మరి మళ్ళీ రానున్నటువంటి రోజుల్లో ఈరోజు 100 పెట్టింది, రేపు 500 పెట్టవచ్చు, తర్వాత రేపు నెక్స్ట్ 1000 పెట్టవచ్చు, తర్వాత 5000 పెట్టవచ్చు. ఇలా మనకు టైం పీరియడ్ పెరుగుతున్న కొలది, మన యొక్క టోకెన్ ధర పెరుగుతున్న కొలది, మనకు ఆటో పూల్స్ రిలీజ్ అవుతున్న కొలది ప్రస్తుతం ఉన్నటువంటి 100ని పెంచుతూ పెంచుతూ పోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మనం అవన్నీ కూడా చూస్తూ వచ్చాం అక్కడక్కడ విత్డ్రాల్ విషయంలో కానీ. సో అవన్నీ కూడా జరగడానికి ఒక ఆస్కారం ఉంది కాబట్టి ప్రజెంట్ నెగటివ్గా ఉన్నటువంటి అంశాన్ని మనం ఇలా ఆలోచించుకుంటే పాజిటివ్లోకి వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఇంకా ఇప్పుడు మ్యాక్సిమం అంటే కొంతమంది దగ్గరనే వేల వేల డీపీలు ఉంటాయి. మళ్ళీ లేనోళ్ళ పరిస్థితి, లేనోళ్ళని కూడా ఆలోచన చేసుకోవాలి కదా. సో వాళ్ళని కూడా ఏం జరుగుతుందంటే ఉన్నోళ్ళని లేనోళ్ళని సో నెలకు నెలకు ఇలా మనకు ఏం చేస్తుంది సిస్టమ్ అంటే ఫార్మింగ్ చేయడానికి ఆస్కారం చూపిస్తుంది. మనకు ఉన్నటువంటి ఆ ఫెసిలిటీని వాడుకోండి అని చెప్తుంది 20 మంత్స్ని ఇలా. సో అది కూడా మనకు చూడండి, డిపి అనేది 4 విధాలుగా మూవ్ చేయాలి, 4 విధాలుగా దాన్ని అలా ఆ రూట్లోకి తీసుకెళ్ళాలి. ఏ రూట్లో గాన మనము ఆబ్సెంట్ అవుతే, ఏ రూట్లో కూడా మన డిపిని తీసుకోకపోతే, ఏ రూట్లో కూడా ఒక రూట్ని కూడా మనం ఉపయోగించుకోకపోతే డిపిని ఆ రూట్లో మనం వెనకబడిపోతాం. అంతే సింపుల్గా. ఇక్కడ మనం లెవెల్ అనే రూట్కి తీసుకురాకపోతే మనం లెవెల్లో తక్కువ పడతాము. ఈ డిపిని మన యొక్క టీం సభ్యులకి కిందగాన ఇవ్వకపోతే, తర్వాత న్యూ రిజిస్ట్రేషన్కి ఇవ్వకపోతే అక్కడ నుంచి ఇన్కమ్ జనరేట్ తక్కువ అవుతుంది. ఈ డిపిని తర్వాత ఫార్మింగ్లో కూడా తీసుకురాకపోతే అక్కడ కూడా ఏం జరుగుతుంది, ఇన్కమ్ అనేది తక్కువ జనరేట్ అవుతుంది. సో ఇలా ఈ డిపిని ఈ యొక్క అంశాలు 4 అంశాల ద్వారా ఉపయోగించుకోండి ప్రాపర్గా అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఉన్నటువంటి డీపీలను అన్ని ఒకటే రూట్లో ఇట్లా కొట్టేస్తే ఈ 3 రూట్లు అనేది ఆబ్సెంట్ అవుతాయి, 3 రూట్లలో మనం వెనకబడిపోతాము అనేది కానీ వాళ్ళు జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ఉండొచ్చు మ్యాక్సిమం అనేది మనకు అనిపిస్తుంది. సో కాబట్టి ఏది ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా ఎప్పుడైనా సరే సిస్టమ్ మనకు మంచిదే చేస్తుందని మనకు సీనియర్లు చెప్తున్నారు. సో మనం కూడా చాలా సెషన్ల నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. సో దీన్ని కూడా అందులో భాగంగానే మనం పరిగణలోకి తీసుకుందాం ఇప్పుడు వచ్చినటువంటి అంశాన్ని కూడా. సో ఇంకా మనకి అవుట్పుట్ రాలేదు. సో మరి ఇంకా ఎక్కువ డీపీలు కూడా మనకి ఫార్మింగ్ లోకి రావచ్చు, రాకపోవడానికి కూడా రీజన్ అనేది ఆగుతుంది ఇంతటితోనే అనడానికి కూడా లేదు. సో వెయిట్ చేద్దాం. సో కాబట్టి ఏది జరిగినా మన మైండ్ సెట్ అనేది ఎలా ఆలోచించుకుంటే అలాగనే ఉంటుంది సార్. మరి ఏదైనా కూడా మనం స్వాగతిస్తాం. ఎందుకంటే సో ఇంకా చూడండి మన డిపి ఇంకా వాళ్ళకు ఈ డిపిని ఎక్కడ మారుతుంది, క్రిప్టోగా మారుతుంది, ఒక బిఎస్డిగా మారి ఆ బిఎస్డి నుంచి మనము విత్డ్రాల్ పెట్టేటప్పుడు టోకెన్ మారుతుంది అదంతా. అంటే అదంతా ఎంత ఇంటర్నల్ వర్క్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేయాలి. ఈ 48 గంటలు వాళ్ళు ఎందుకోసం టైం తీసుకుంటున్నారు, ఆన్ the spot ఎందుకు ఇది అప్రూవ్ అవ్వదు? ఆ టీమ్ పర్ఫార్మెన్స్ ఇట్లా అకౌంట్ ఓపెన్ చేస్తేనే 1.25 పడిపోతుంది, ఫాస్ట్ ట్రాక్ ఇన్కమ్ ఇలా చేస్తేనే 20 రూపీస్ రెండో లెవెల్ నుంచి వస్తుంది. కానీ ఒక డిపిని అప్రూవ్డ్ చేయడానికి 48 గంటలు వాళ్ళు సమయం తీసుకుంటున్నారంటే మళ్ళీ ఎంత ఇంటర్నల్ వర్క్ వాళ్ళకి జరుగుతుండాలి.
సో ఇది కూడా చూడండి, మొన్న ఆల్రెడీ 29వ తారీఖు 30 తారీఖు వచ్చింది మనకు డిపి కన్వర్జేషన్ అయ్యింది. మళ్ళీ ఆ రోజు కొంతమంది చేశారు, కంబ్యాక్ ఇచ్చారు, రిటర్న్ చేశారు. అంటే చూడండి, ఇక్కడ సర్వర్ విషయంలో కూడా వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. సో ఒకేసారి వీళ్ళందరూ కూడా అట్ ఏ టైంలో ఫార్మింగ్ చేస్తే ఆ వర్క్, ఆ యొక్క ఇంటర్నల్ వర్క్ లో వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. అందుకే ఒక ర్యాంక్ ఒక వారం, ఒక ర్యాంక్ ఒక్కొక్క వారం, ఒక ర్యాంక్ ఒక్కొక్క వారం అప్గ్రేడ్ చేస్తూ పోతే, ఫార్మింగ్ చేస్తే అక్కడ వాళ్ళు మ్యాండేటరీ మ్యానిపులేషన్ చేయడానికి, తర్వాత దాన్ని ఎక్కడ ఆ సాఫ్ట్వేర్ విషయంలో వాళ్ళు చాలా ఇంకా జాగ్రత్త పడడానికి ఇవన్నీ వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ వస్తున్నారని ఈ రోజు అర్థమైంది మనకి. అది ఆల్రెడీ మొన్ననే సాఫ్ట్వేర్ రెడీ అయింది. కానీ ఎట్ ఏ టైం గానా ఒకవేళ మనం అందరం సిస్టమ్ మీద పడితే సర్వర్ బిజీలో కానీ, తర్వాత ఇంకా వాళ్ళు ఆ యొక్క ఇంటర్నల్ వర్క్ ఒక డిపిని క్రిప్టోగా మారడానికి ఏ అయితే ఇంటర్నల్ వర్క్లు ఉన్నాయో అవన్నీ చేయడానికి ఇదంతా కూడా జామ్ అయిపోతుంది. సో ఇదంతా కొంచెం క్రిటికల్ గా మారుతుందని వారు ఒక ప్లాన్ గా ప్రాపర్ గా ఒక ర్యాంక్కి ఈ వారం, ఒక ర్యాంక్కి ఈ వారం, ఒక ర్యాంక్కి ఈ వారం ఇస్తే అది కూడా 40 ఇయర్స్ టైంలో దాన్ని కరెక్ట్ గా వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే దాన్ని రెడీ చేసి పెట్టగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఆ సిస్టమ్ వైపులో ఉన్నటువంటి ఆలోచనలు సార్. అవన్నీ కూడా మనం చూద్దాము. మళ్ళీ చెప్తాం, మళ్ళీ మనం మాట్లాడుతూ వస్తున్నాము. మనము వెయిట్ చూడాల్సిందే, డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే. మాస్ అడాప్షన్, బహుళ కొనుగోళ్లు ఎక్కడ జరుగుతాయి అంటే రోడ్ మ్యాప్ లో జనవరి, ఫిబ్రవరి, మార్చిలో జరుగుతాయి. ఎక్కువ కొనుగోళ్లు అక్కడ జరుగుతాయి. మళ్ళీ ఎక్కువగా విత్డ్రాలు ఎక్కడ ఎక్కువగా అమ్ముడు పోతాయి, ఎప్పుడు ఎక్కడో అమ్మబడుతుంది టోకెన్ అంటే ఆ యొక్క ఏప్రిల్, మే, జూన్ లో 2023 ఏప్రిల్, మే, జూన్ లో అమ్మబడుతాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చిల్లో కొనుగోలు జరుగుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందులో అంశాలను అన్నింటిని కూడా మనం మైండ్ సెట్ లో ఉంచుకొని సో సిస్టమ్ ఇస్తున్నటువంటి అప్డేట్లన్నీ మనం పరిగణలోకి తీసుకొని ముందుకెళ్దాం సార్. సో కాబట్టి డిపిని 4 విషయాలుగా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ఏ విషయంలో కూడా దాన్ని మనం ఆబ్సెంట్ గా మనం పెడితే ఆ విషయంలో మనం వెనుకబడిపోతాం అనేది ఈ రోజు ఇస్తున్నటువంటి అప్డేట్ లో మనం పాజిటివిటీని వెతుకుదాం. ఎన్ని 3 సంవత్సరాలు ఆగాం, 3 నెలలు 3 రౌండ్లు పొందడానికి 3 సంవత్సరాలు ఆగాం. 80 డిపిలు పొందడానికి 3 సంవత్సరాలు ఆగాం. ఒక 6 నెలలు ఆగితే దాని యొక్క అవుట్పుట్ అనేది మనకు దొరికిపోతుంది. జస్ట్ ఒక 6 నెలలు, ఒక 3 నెలలు, అవి ఒక 3 నెలలు, ఒక 6 నెలలు ఆగితే మన యొక్క అవుట్పుట్ అనేది కంపల్సరీగా మనం పొందగలుగుతాము. సో వాళ్ళు చెప్పినటువంటి మిలియన్స్ బిలియన్స్ మనం ఖచ్చితంగా మనం జనరేట్ చేసుకోగలుగుతాము. ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఆ మాటని మనము ఆస్వాదించలేము, దాని రిజల్ట్ పొందలేము. కానీ ఖచ్చితంగా మనకు ఆ యొక్క మాస్ అడాప్షన్ జరుగుతున్నప్పుడు మనకు ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది, ఖచ్చితంగా మన కుటుంబాలు బాగుపడతాయి ఈ pearlvine సిస్టమ్ ద్వారా అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయము. ఎందుకంటే మనము చెట్టు మీద పండును మాత్రమే చూస్తున్నాం ఇక్కడ, దాన్ని కొయ్యలేదు, దాన్ని తినలేము మనం. ఇంకా ఆ చెట్టు మీద పండును చూసి ఆహా ఈ పండు బాగుంటుందా అని మనము ఆ చూడకముందే దాన్ని బాగలేదని డిసైడ్ చేయకూడదు, అది బాగుందని డిసైడ్ చేయకూడదు. అది చేతిలోకి తీసుకోవాలి, దాన్ని తినాలి, అప్పుడు మనం ఇది బాగలేదని డిసైడ్ చేసుకోవాలి. సో pearlvine సిస్టంలో పండు ఎలా ఉందంటే చెట్టు మీద ఉంది, అది ఇంకా మన చేతిలోకి రాలేదు. ఆ పండు, ఆ ఫ్రూట్ అనేది మన చేతిలోకి రావాలంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినటువంటి రోడ్ మ్యాప్ వరకు మనం వెయిట్ చూడాల్సిందే. కనీసం మినిమం 6 నెలలు వెయిట్ చేద్దాము, దాని అవుట్పుట్ అనేది మనం ఖచ్చితంగా పొందగలుగుతాము. నిజంగా దీన్ని pearlvine సిస్టంలో ఉన్నటువంటి అవుట్పుట్ గాన మనకు దొరికితే ఏ సిస్టమ్ కూడా దీని ముందు నిలబడలేదు, అంత కెపాసిటీ ఉంది pearlvine సిస్టానికి. కానీ దాని రోజులు బాగలేవు ఈరోజు. దాని ఆ మార్గం, తన యొక్క ఎదురవుతున్నటువంటి సమస్య అనేది అలా ఉంది తన ముందు, అందుకే అది మౌనంగా ఉంటుంది. సో మనం కూడా ఒక pearlvine పార్ట్నర్గా మౌనంగా ఉంటున్నాము. సో ఈ ఇద్దరు మౌనాలు కలిసితేనే ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. ఎవరు కూడా ఈ యొక్క సైలెంటివిటీని ఎవరు కూడా నెగటివ్ గా మాట్లాడుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే సిస్టమ్ మీద నెగటివిటీ ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కువ రోజులు 6 సంవత్సరాలు కాదు లేదా 60 నెలలు కాదు, జస్ట్ ఒక 6 నెలలు ఆగుదాము. సో ఆ ఫ్రూట్ యొక్క రిజల్ట్ను మనం ఖచ్చితంగా పొందగలుగుదాం సార్. సో కాబట్టి ఇంకా ఏమన్నా నెగటివిటీ ఉంటే తప్పదు, ఎందుకంటే ఇంకా జీవితాలు ఎలాగో మారో మనకు తెలుసు. మనకు ఎన్నో జాబులు చేసినా మనకు జీవితాలు మారట్లేదు అని మనకు తెలుసు. కానీ జీవితం మారుతుంది అనేది మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే pearlvine సిస్టంలో ఉంది. కానీ ఈ 6 నెలల టైంలో మన డిసిషన్లు మార్చుకోకుండా మన పాజిటివిటీనే ఉందాం సార్. సో కంపల్సరీగా మనకు మేలు చేస్తుందని మనం నమ్ముదాము, నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే మనము pearlvine సిస్టానికి అవసరం లేదు సార్,
ఇక్కడ కనిపిస్తున్నాయి.
మనమే మనకే pearlvine సిస్టమ్ కావాలి. ఎందుకంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అనేది మూవ్ అవుతుంది. మనం వర్క్ చేయకపోయినా ఎవరైనా ఒకరు వర్క్ చేస్తుంటారు అక్కడ. కాకపోతే టోకెన్ అనేది 10 రోజుల్లో డెవలప్ అవ్వాల్సినటువంటి టోకెన్ ఇంకొక 20 రోజుల్లో డెవలప్ అవుతుందేమో, కానీ వాళ్ళకి మార్కెట్లో అంత పెద్ద నష్టం ఏం జరగదు. కానీ సో కాబట్టి మనకు అవసరం అనుకున్నప్పుడు ఇస్తున్నటువంటి అప్డేట్లనే పాజిటివిటీనే తీసుకుందాము. సో ఖచ్చితంగా తీసుకొని మనం ముందుకెళ్దాం సార్. ఎందుకంటే మన మైండ్ సెట్ వేరే, వాళ్ళ మైండ్ సెట్స్ వేరే. మనల్ని డీపీని ఎలా కంట్రోల్ చేయాలి, తర్వాత pearlvine క్రిప్టో మార్కెట్లో వాళ్ళకి ఎట్లాంటి రిమార్క్ రాకుండా చేయాలి, తర్వాత టోకెన్స్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి అని వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా చుట్టుముట్టు ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా వాళ్ళు ప్రతి ప్రాబ్లమ్ని కూడా వాళ్ళు సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే ఇట్లాంటి నియమ నిబంధనలు అవసరం అవుతున్నాయి. అది కూడా ఎక్కువ టైం లేదు, కొంచెం టైం మాత్రమే అని మనం గుర్తుంచుకుందాం సార్. మేబీ మరి ఇంకా చూద్దాం, ఇంకా దీని పేరు కొంతమంది మాట్లాడతారు, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మనం క్లారిఫై చేసుకుందాం సార్. మరి thank you.